అయితే అత్త ఉండే, కొత్త కోడలు వచ్చింది. ఇక ఏడాది 2 ఏళ్ళు అయింది. అయితే దానికి సంతానం కావాలి 2-3 ఏళ్ళ తర్వాత. అయితే అత్త ఏమంటున్నది, కోడలా అనబట్టా ఫలానా జాగల శివుని దేవుడు ఉన్నాడు, ఆ శివుని దేవుని కాడికి పోయి మనం మొక్కితే మన సంతానం కలుగుతాయి, పోదాం శివరాత్రి నాడు పోదాం. అయితే ఇక కోడలేమో మూఢనమ్మకాలలో లేకుండే, కొంచెం జ్ఞానం పొందుకొని ఉండే కోడలు. అయినా కానీ అత్త పెద్ద దేవుడు, దాని మాట తీయరాదు కదా. సరే అనబట్టి పోదాం అనబట్టి. అయితే శివరాత్రి వచ్చింది, తట్టి ఆటి తట్టి నారపకాది అన్న పదార్థం ఇంత అన్నీ తీసుకున్నది, శివుని గుడికి పోయింది. అత్త ముందట పోతున్నాయి, వెనకెళ్ళి కోడలు పోతున్నది. పోంగా పోంగా కోడలు ఆగిపోయింది. అత్త అంత దూరం పోయింది, కోడలు ఆగిపోయారు. ఏమైంది, ఆగినవెందుకు రావు? లేనట్టు నాకు భయం పడుతున్నా. ఏమిటి భయం? అక్కడ ఇద్దరు సిపాయిలు ఉన్నారు అనబట్టే బంధువులు తీసుకొని, ఇక్కడ ఒకటి సిపాయి అక్కడ రాళ్ళయి మూర్తులు తయారు చేసి బంధువులు పట్టుకొని సిపాయిలు ఉండేగా. అక్కడ ఒక సిపాయి ఇక్కడ ఒక సిపాయి ఉన్నానబట్టే నీ ఆడ నన్ను చంపుతారు అనబట్టే నాకు భయం పడుతున్నారా నన్ను బట్టి. యాడున్నది అవి అన, అరే అవి రాళ్ళే, అవి ఏం చేస్తాయి నీకు? అవి రాళ్ళే కదా అవి. నీకు నిజంగా నీ దగ్గర బుద్ధి లేదు, నీ దగ్గర బుద్ధి నా అనుకున్నా కానీ నువ్వు ఇంత పీస ఉన్నావు అని నాకు తెలియదు అనబట్ట. ఏమన్నా అరే రాళ్ళే ఏమంటే నీ గంట కూడా తెలియదా? కానీ అని మర్ర ముందాటి వాయ వారి శివుని మందిర్ కాడ 2 పులిలు ఉండే సింహాలు రాళ్ళయి. మర్ర ఆగిపాయ. అరే ఏమైంది? లేవంటే ఆ సింహాలు నన్ను మింగుతారు కాబట్టి నేను రానంటుండే. అరే అవి రాళ్ళ సింహాలు ఏం చేస్తాయి అవి నీకు? నిజంగా నీ అంత బిత్తిరి లేదంటున్నది. ఏమని అరే గబ్బి ఏమంటే నీకు? లోపల పాయి అయ్యో శివుని మందిరం అనవట్య, శివుని మూర్తి దేవుడు, ఈ దేవుని ముందట పసుపు కుంకుమ తెచ్చి పూజలు చెయ్యు, దేవానికి సంతానం కలిగి అని మొక్కు. అప్పుడు ఏమంటున్నా కోడలి, ఏమిటి దేవు? కోడలు అంటున్నది ఏమిటి దేవు? ఈ దేవుడు ఏమిటి దేవు?
నువ్వన్నావు కదా బండ పులులు మింగుతాయా నువ్వన్నావు, బండ సిపాయిలు కొడతాయా నువ్వే, మరి ఇది కూడా బండదే కదా దేవుడు, ఈ దేవుడు ఏం చేస్తాడు? అప్పుడు అత్త కన్ను తెరిపించింది కూడా. అందుకు ఇవన్నీ మనకు అలవాట్లయినాయి పోయి. ఇప్పుడు చూడు, రోజు హనుమన్ల గుడికి పోయి మొక్కటోంటారు, ఏం హనుమన్ల గుడికి పోతావురా అని అంటే ఆయనకి కోపం వస్తాయి. వస్తాయిలే వస్తాయి. ఎందుకు? ఆయనకి భావన మీద చేతి తగులుతున్నది. మరి అంత విచారం చెయ్యాలి కదా. మరి అది రౌతే రౌతి ఏం చేస్తుంది? రౌతి ఏం చేయదు కదా. అది అంతా కూడా తెలుస్తలేదండి. అందుకు తెలకనే మనది దిమాగ్ అట్లా చేస్తున్నాం కాబట్టి మనకు అందుకెళ్ళి మన మనసు వెళ్తలేదు. అరే అందరు సాధువులు సంతులు వెళ్తుండ్రు, దళంలా రాతిలా కట్టెలలా పిటికలల్లా దేవుడు లేడని అందరు పలికిళ్ళు. నేను అన్న మాట కాదు, అందరు సాధువులు పలుకుతున్నారు. కానీ ఇంకా కూడా మనది కళ్ళు తెరుచుకుంటా లేము, ఇంకా మూతలు పెట్టుకొని పోతున్నాం. మొక్కి మొక్కి గుండ్లను, మొక్కి మొక్కి గుండ్లను, ఆ నొసలి నొక్కులాయా, నొక్కి నొక్కి గుండ్లను, మొక్కి మొక్కి గుండ్లను. ఆ నిజము దేవున్ నెరుగక, నిజము దేవున్ నెరుగక, ఆ జన్మ వ్యర్థమయ, నొక్కి మొక్కి గుండ్లను, మొక్కి మొక్కి గుండ్లను.
మొక్కి మొక్కి గుండ్లను నొసలు నొక్కిలాయా, నిజము దేవుణ్ణి ఎరగక జన్మ వ్యర్థమాయా. ఆడమొక్కు ఈడమొక్కు ఆడమొక్కు ఈడ తలకాయ కొట్టి కొట్టు నొసలన్నీ నొక్కులైపోయినాయి. ఇంకా నిజమైన దేవుణ్ణి గుర్తు చేయకపోతే నీదంతా శ్రమంతా వేస్టే కదా. అందుకు సంతుల సంగత్వం ఎంత మనం చేస్తామో అంత మనలో జ్ఞానం ఉత్పన్నమవుతుంది. జ్ఞానం వచ్చినప్పుడే మనం ఏమన్నా సాధించగలుగుతాము. అందుకు సంతుల సంగత్వము ముఖ్యమున్నది. అంటే అన్య మొక్కి మొక్కి గుండ్లను నొసలు నొక్కులాయా, నిజము దేవుణ్ణి ఎరగక జన్మ వ్యర్థమా. జన్మ అంటే వ్యర్థం చేసుకున్నావు నువ్వు. నేను అంటున్నా, నేను భక్తి చేస్తున్నా కదా, నేను పసుపు కుంకుమలు వేస్తున్నా కదా, పూజలు చేస్తున్నా కదా, నేను భక్తి చేస్తున్నా కదా, నువ్వు అంటున్నది నీ భక్తికి ఏం అర్థం లేదని నేను అంటయ్యా. నీ భక్తికి ఏం అర్థం లేదు భయ్, తెలుసుకొని చేసుకో. భక్తి సంతులు ఎట్లా చెప్తున్నా ఆ తీరు చేసుకుంటేనే మన దగ్గర కళ్యాణం ఉన్నది. సంతులు ఎక్కడ ఉన్న దేవుడు అని చెప్తున్నారు? ప్రతి ఘటఘటాల దేవుడు ఉన్నదని సంతులు చెప్తున్నారు. ఈ మాట ముమ్మాటికి సత్యము. అందుకు సంతులు కన్నాలు ఆత్మరాముల పూజ చేయండి జనులార, మీరు ఆత్మనాత్మ వివేకం ఎరగండి. అదే ఆ పాటలు కూడా మనం పాడుతున్నాం. దాని అర్థం ఎట్లా అంటే ఆత్మరాముల పూజ చేయండి జనులార, మీరు ఆత్మ అనాత్మ వివరం ఎరగండి. ఆత్మరాముల పూజ చేయండి. ఆత్మ యాడున్నది, ఆత్మ లేని జాగా. ఆత్మ అనాత్మ. ఆత్మ అంటే ఆత్మ ఉన్న జాగా, అనాత్మ అంటే ఆత్మ లేని జాగా. అవి రెండిటి విచారం చేసి ఆత్మ యాడున్న ఆడ సేవ చేయండి, ఆడ పూజ చేయండి. మనం అనాత్మ వెంబడి పడ్డాం, దళం. అందుకు దళము పూజలు చేసిన మాత్రాన భక్తికి ఏం అర్థం లేదు. అది నువ్వు హనుమల కాడికి పోతున్నావో రాములకు, ఇప్పుడు మనం రాముని దేవుడు అని అంటున్నాం. మరి రాముల కంటే ముందు దేవుడు లేకుండానా?
ఇప్పుడు మనం అందరం రాములు రాములు అంటున్నాం కదా, శ్రీకృష్ణుడు కృష్ణుడు అంటున్నాం. మరి శ్రీకృష్ణుని కంటే ముందు దేవుని లేకుండేనా? వాళ్ళకి ఏ దేవుడు ఉండే మరి? రాములకే దేవుడు ఉండే మరి? రాములైతే దశరథుని కడుపులో పుట్టిండు. మరి రాములు పుట్టకంటే ముందు దశరథునికి ఏ దేవుడు ఉండే? వాళ్ళని విచారం చేస్తున్నారా? అదే మరి అంటున్నా కదా, దేవుడు అనేవాడు ఆత్మనే, అన్నట్లా ఉన్న ఆత్మనే దేవుడు. అందుకు మన పాట ఉన్నది, జీవుడే దేవుడు రా మానవ ఎక్కడ తిరుగకురా.
దేవుడే దేవుడు రా.